మంత్రి పొన్నంపై బీజేపీ ఫైర్ అయింది. ఆయన చేసిన వ్యాఖ్యలను ఖండించింది. karimnagar లో మీడియాతో మాట్లాడిన బీజేపీ నాయకులు లిక్కర్ స్కామ్ నిందితుడు వ్యాపారవేత్త శరత్ చంద్రారెడ్డి బీజేపీకి ఐదు వందల కోట్ల రూపాయల విలువైన ఎలక్టోరల్ బాండ్స్ ఇవ్వగానే బెయిల్ వచ్చిందంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలపై వారు స్పందించారు. ఎలక్టోరల్ బాండ్స్కు బెయిల్కు సంబంధమేంటని ప్రశ్నించారు. పొన్నం వ్యాఖ్యలు న్యాయస్థానాన్నే అమ అవమానించేలా ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. పొన్నం తీరు చూస్తుంటే ఆయనకు పిచ్చి పట్టినట్లుందని అనుమానం వ్యక్తం చేశారు. పొన్నంకు తక్షణమే ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. గౌరవ న్యాయస్థానం సైతం పొన్నం వ్యాఖ్యలను సుమోటోగా తీసుకుని ఆయనపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఎవరెన్ని కుట్రలు చేసినా బండి సంజయ్ నాలుగు నుండి ఐదు లక్షల బంపర్ మెజారిటీతో ఎంపీగా గెలిచి చరిత్ర సృష్టించబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు.
ప్రజాస్వామ్యం అంటేనే కాంగ్రెస్ పార్టీ అని చెప్పినటువంటి పెద్దలు గత నాలుగు నెలలుగా అప్రజాస్వామ్యంగా మాట్లాడుతున్నారు. అధికారంలో ఉన్నాము, ఒక మంత్రి హోదాలో ఉన్నాము, కొన్ని బాధ్యతాయుతమైనటువంటి పరిధులు ఉంటాయి. వీటన్నిటిని కూడా ఆ పెద్దలందరూ కూడా మర్చిపోయారు. అది ఎంతటి పరాకాష్ఠకు చేరిందంటే ఈరోజు సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థనే ప్రశ్నించే స్థాయికి పోయింది. karimnagar జిల్లా కేంద్రానికి చెందినటువంటి పెద్దలు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, వారు మంత్రిగా అధికారం చేపట్టినప్పటి నుండి కూడా ప్రతి దగ్గర కూడా ఈ నోరు బారేసుకోవడం అలవాటుగా మారింది. మాకున్న సమాచారం మేరకు ముఖ్యమంత్రి గారు కూడా కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలి అని మాట్లాడినట్టు తెలిసింది. కారణం ఏంటంటే మీరు గమనించవచ్చు, నాలుగు నెలలుగా జరుగుతున్న వీడియో కాన్ఫరెన్స్లు కానీ, పత్రికా విలేకరుల సమావేశాలు కానివ్వండి, ఏదైనా సభలో కానివ్వండి, వారు మాట్లాడుతున్న భాష, వారు వ్యక్తపరుస్తున్నటువంటి ఆహభావాలు, ఎగతాళి, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు.
దేశ సేవ కోసం మొత్తం కుటుంబాన్ని, జీవితాన్ని అర్పించినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఆయన అవినీతి పరుడు అంటావా? ఎలక్ట్రల్ బాండ్స్ గురించి మాట్లాడుతున్నావు, మంత్రివి కదా, ఒకసారి ఆ యాక్ట్ ఏదో తెలుసుకొని వచ్చి చదువుకో. ఎలక్టోరల్ బాండ్స్ కేవలం భారతీయ జనతా పార్టీకే రాలేదు పొన్నం ప్రభాకర్ గారు, నీ పార్టీకి కూడా వచ్చినాయి, చిన్న పార్టీలకు కూడా వచ్చినాయి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలకు కూడా వచ్చినాయి. కాకపోతే ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా విరాళాలు ఇచ్చేవాళ్ళు దేశానికి ఏ పార్టీ అయితే ఎక్కువ సేవ చేస్తున్న ఆలోచనతో ఎక్కువ తక్కువ వచ్చినాయి. రాజకీయాల్లో నల్లధనం ఉండకూడదన్నటువంటి లక్ష్యంతో గౌరవ ప్రధానమంత్రి గారు భారతదేశ చరిత్రలో ఒక సంచలనమైనటువంటి బిల్లును తీసుకొచ్చి ఎలక్టోరల్ బాండ్స్ తీసుకొచ్చారు. దాని ద్వారా ఏ రాజకీయ పార్టీ కూడా నల్లధనం రాదు, చీకట్లో డబ్బులు ఇవ్వడానికి అవకాశం ఉండదు.
మీరు ఇన్ని రోజులు బెదిరించి నల్లధనాన్ని కూడబెట్టుకున్నటువంటి విషయం ఒక్కసారి ఆగిపోగానే మీ పార్టీ జాతీయ నాయకత్వమే కింద మీద పడిపోయింది.
అనేక సంవత్సరాలుగా హుస్నాబాద్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల నోట్ల మట్టి కొట్టి వాళ్ళు కడుపులు కడుపు కొట్టినటువంటి వ్యక్తి అలా పొన్నం ప్రభాకర్. రాజకీయ నాయకులకు అవకాశం ఉంటుందనే రాజకీయ పార్టీలో పనిచేస్తారు. మరి అట్లాంటి అక్కడ ఉన్నటువంటి ప్రవీణ్ రెడ్డి గారు కార్యకర్తలను అదే కార్యకర్తలను తయారు చేసుకొని దాదాపు పది సంవత్సరాలు అధికారం లేకున్నా కష్టపడి అందరినీ కలుపుకొని ఇలా కాంగ్రెస్ పార్టీకి పనిచేసి రేపు టికెట్ వస్తుందని ఆశించిన సందర్భంలో karimnagar లో క్యాడర్ లేక లీడర్లంతా కూడా పొన్నం ప్రభాకర్ మీద మరి విసిగి వేసారి కాంగ్రెస్ పార్టీకి దూరమైన సందర్భంలో karimnagar లో ఒక కార్యకర్త కూడా లేని సందర్భంలో ఇలా పొన్నం ప్రభాకర్ karimnagar వదిలిపెట్టి ఇలా హుస్నాబాద్ పోయిన సందర్భంలో ఇలా అక్కడ రాజకీయ నాయకుల పుట్టగొట్టిన సందర్భాన్ని ఒక్కసారి గుర్తు చేస్తున్నా. రాజకీయ పరంగా మళ్ళొకసారి ద్రోహం చేసిండు. ఎన్నికల ముందే మీకు ఖచ్చితంగా పార్లమెంటుకు అవకాశం ఇస్తా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థికి మరి రాష్ట్ర ప్రభుత్వం మాటిస్తే ఇవాళ దాన్ని కూడా అనేక రకాలుగా ఆయనను మోసం చేసి ఇలా ఎదుటి ఎదుటి వ్యక్తులతో లాలుచిపడి ఇలా karimnagar పార్లమెంటు సీటుకు సంబంధించి దానికి కూడా లాలుచిపడి వేరే వ్యక్తికి ఇలా సూచన చేసినటువంటి అభ్యర్థి ఎవరు అంటే ఇలా పొన్నం ప్రభాకర్.